ఈ దేశాన్ని కాపాడాల్సిన రాజకీయ నాయకులే యువతరాన్ని తమ స్వార్థం కోసం తమ వైపు తిప్పుకుంటూ, తమ కోసం సోషల్ మీడియాలో కొట్టుకుంటూ, తిట్టుకుంటూ, బూతులు తిట్టుకుంటూ బతికేలా చేస్తుంటే దేశం ఎప్పుడు అభివృద్ధి చెందుతుంది? మేము చిన్నప్పుడు మా తల్లిదండ్రులు చెబుతుండేవాళ్ళు, మా తాత ముత్తాతలు చెబుతుండేవాళ్ళు, బాగా చదువుకోండి, బాగా చదువుకుంటే ఆలోచన పెరుగుతుంది, విచక్షణ పెరుగుతుంది, లైఫ్ బాగుంటుంది అని. ఇవాళ చదువుకోమని చెప్పేవాళ్ళు లేరు, చెబితే వినే పరిస్థితి లేదు. ఎందుకు వినటం లేదంటే రాజకీయ నాయకుల కోసం బానిసత్వం చేస్తూ మా లీడర్, మా లీడర్, మా లీడరు దైవాంశ సంభూతుడు, ఆకాశం నుంచి ఊడిపడ్డాడు అని కొన్ని పొలిటికల్ పార్టీస్ కోసం బానిసత్వం చేస్తూ ఉన్నారు యువత. సీరియస్గా ఇదేదో నేను సూక్తులు చెప్పటం లేదు, కళ్ళారా నేను జీవితాన్ని చూశాను. పొలం వెళ్ళి గడ్డి మోపులు మోసేటప్పుడు మా తాతయ్య అమ్మమ్మ వీళ్ళకి కాళ్ళకు పుళ్ళు పడేవి. నేను పొలం వెళ్ళేసి వర్క్ చేసిన వాడిని. ఒక 100 రూపాయలు సంపాదిస్తే కనుక, 100 రూపాయలు ఒక రోజు ఇంటికి వస్తే కనుక చాలా కష్టంగా ఉండే రోజుల దగ్గర నుంచి ఈరోజు తల్లిదండ్రులు సంపాదిస్తున్నారు కదా అని చెప్పేసి అని పూర్తిగా బాధ్యత తెలియకుండా, పని పాట లేకుండా, ఏమీ కొత్తవి నేర్చుకోకుండా, లైఫ్ని డిజైన్ చేసుకోకుండా రాజకీయ నాయకుల కోసం బతికేసేస్తున్నాం. చూసారా ఎక్కడికి వెళ్తున్నాం? నేను ఇదే రాజకీయ నాయకులతో పొలిటికల్ డిస్కషన్స్లో పార్టిసిపేట్ చేశాను. కావాలంటే మీరు యూట్యూబ్లో చెక్ చేసుకోవచ్చు. Sridhar నల్లమోతు వెతికి నేను ఎన్ని ఛానల్స్లో ఎన్ని రకాల ఇంటర్వ్యూస్లో పార్టిసిపేట్ చేశానో మీకు తెలుస్తుంది. ఈ రాజకీయ నాయకులు మీరు అనుకుంటున్నారు వీళ్ళు బాగా కొట్టుకుంటున్నారు, సో వీళ్ళు డిఫరెంట్ పక్షాల వాళ్ళు కొట్టుకుంటున్నారు అనుకుంటారు. స్టూడియోలో వాళ్ళతో పాటు నేను డిబేట్స్లో కూర్చున్నప్పుడు పైకి రెండు రాజకీయ పార్టీలకు సంబంధించిన ప్రతినిధులు కొట్టుకున్నట్లు మీకు కనపడతారు. మధ్యలో బ్రేక్ వచ్చినప్పుడు అన్నా భలే మాట్లాడావన్నా అని చెప్పేసి ఒకళ్ళొకళ్ళ భుజాలు తడుముకుంటూ ఒకళ్ళొకళ్ళు జోకులు వేసుకుంటూ ఉంటారు. ఈ పిచ్చి రాజకీయ నాయకుల కోసం నువ్వు బతుకుతుంది, వీళ్ల కోసం నీ జీవితాన్ని పణంగా పెట్టేసి లైఫ్ నాశనం చేసుకొని ఏమీ నేర్చుకోకుండా నా పార్టీ నా లీడర్ వీళ్ళని ఎలా అయినా గెలిపించాలి అని చెప్పేసి రాత్రి పగళ్ళు కష్టపడుతున్నావు చూసావా? నీ జీవితం చూసుకో. నీ తల్లిదండ్రులు నీకు జన్మనిచ్చింది బాగా బతుకుతావని, ఈ సమాజంలో నీకంటూ ఒక పేరు తెచ్చుకుంటావని, ఉన్నత స్థానాలకు ఎదిగి మరో 10 మందికి ఆదర్శంగా నిలుస్తావని. అంతే తప్పించి అండమాన్ జైల్లో ఉండే బానిసల్లాగా ఎవడో రాజకీయ నాయకుడి కోసం నీ జీవితాన్ని ఎందుకు పణంగా పెడుతున్నావు? చాలామంది రాజకీయ నాయకులు నేను వాళ్ళతో పాటు డిఫరెంట్ ఫంక్షన్స్లో అటెండ్ అయినప్పుడు ఎవరన్నా అభిమాని వచ్చి సార్ ఒక ఫోటో అని చెప్పేసినంటే పక్కన నేను ఉంటాను. వీళ్ళు వాళ్ళకు ఫోటో ఇచ్చి పక్కకు వచ్చి నవ్వుకుంటారు, ఆ పిచ్చోళ్ళు అని చెప్పేసి అని.
అంటే మీరు ఎంతో అభిమానంతో వాళ్ళతో దిగాలనుకునే ప్రతి ఫోటో మీరు దాన్ని మురిసిపోయి సోషల్ మీడియాలో పంచుకొని అబ్బా నాకు నచ్చిన లీడర్ అని చెప్పేసి గొప్పలు చెప్పుకునే ప్రతి ఫోటో వాళ్ళు మీకు వేసిన భిక్ష. వాళ్ళు దాని మీద కామెడీ చేసుకుంటారు, జోకులు వేసుకుంటారు. ఇలాంటి రాజకీయ నాయకుల కోసమా మీ జీవితాన్ని పణంగా పెడుతున్నావు? వాస్తవంగా ప్రపంచవ్యాప్తంగా సరళిని గమనిస్తే ఏవైతే అండర్ డెవలప్డ్ కంట్రీస్ ఉంటాయో, సో యుఏఈ కావచ్చు, ఇండియా కావచ్చు, రకరకాల ప్రదేశాల్లో వ్యక్తి పూజ ఎక్కువ. మన మీద సామాన్య ప్రజలకు తమ మీద తమకు నమ్మకం లేకపోతే ఆటోమేటిక్గా పవర్ ఉన్న వాడికి, డబ్బున్న వాడికి విలువనిస్తూ నా కోసం ఆకాశం నుంచి ఊడిపడేసి దైవాంశ సంభూతుడు లాంటి వ్యక్తి వచ్చాడు అని చెప్పేసి నాయకులను ఈ ప్రపంచంలో ఉన్న అన్ని సమస్యలకు వాళ్లే పరిష్కారం అన్నట్లుగా భజన చేస్తూ ఉంటారు. ఎంతకాలం ఇలా భజన చేస్తారు? ఏం భజన చేస్తారు? మీకంటూ వ్యక్తిత్వం లేదా? మీకంటూ జీవితం లేదా? మీరంటూ డెవలప్ కారా? ఏమీ నేర్చుకోరా? Just realise it. ఈ క్షణం నుంచి అట్లీస్ట్ ఆ టైప్ ఆఫ్ చెత్త కంటెంట్ ఎవరైతే గనక రాజకీయ నాయకులు కొట్టుకునేవి, తిట్టుకునేవి, అక్కడికి వెళ్ళేసి కామెంట్లు పెట్టుకోవటాలు, టైం వేస్ట్ చేసుకోవటాలు, ఒక 10 నిమిషాల టైం దొరికితే మీ జీవితానికి ఉపయోగపడేలాగా మలుచుకోండి. సో అది నిజమైన జీవితం. ఆల్ the best. మరి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. మీ నల్లమోతు శ్రీధర్.